हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం జరగాల, ప్రతి శుక్రవారం జరగాల పేరుకి. కానీ గురువారం రాత్రి 10 గంటలకి 9 గంటల నుంచే సంత స్టార్ట్ అయిపోతూ ఉంది. సో సంతలో పొట్టేలు పిల్లల విషయానికి వచ్చేటప్పటికి రాత్రి కొనుగోళ్ళు ఎక్కువగానే జరుగుతున్నాయి. ఇప్పుడు 7:30 అలా అయింది టైము. ఈ వీడియో ఎన్ని నిమిషాలు వస్తుందో నాకు తెలియదు, ఎందుకంటే నేను రాత్రి నిన్న గురువారం రోజు పొద్దున 5 గంటలకి ఇంట్లో నుంచి బయలుదేరాను. ఛార్జింగ్ ఇది 4 నిమిషాలు వస్తుందో 5 నిమిషాలు వస్తుందో తెలియదు, ఆగిపోతుంది. సో పిల్లలు రాత్రి బాగానే అమ్ముడిపోతున్నాయి. బేరాలు ఇప్పుడు కూడా బాగానే జరుగుతున్నాయి. నిలబడి ఉండేటివి కొన్ని ఆగి ఉన్నాయి, అవి కూడా బేరాలు జరుగుతున్నాయి. ఈరోజు మనం వచ్చేసి మన వైజాగ్ వాళ్లకు ఒక 80 పిల్లలు, అలాగే మన ఏలూరు వాళ్లకు ఒక 80 పిల్లలు, అలాగే తమిళనాడు వాళ్ళకు వచ్చేసి ఇంచుమించుగా మొత్తం ఒక 500 పిల్లలు 600 పిల్లలు కొని పంపించాం. 600 పిల్లలు. ఆ వీడియో అంతా దీంట్లోకి వస్తుంది. అన్నీ బయటే కొన్నాం. ఇక్కడ సంత వీడియో పూర్తిగా వస్తుందో లేదో తెలియదు. ఇది 14,000గా చెప్తా ఉన్నారు చిన్నపాటి కట్ట, 14,000. రాత్రి వచ్చి తిరిగాను నేను, 3 గంటల దాకా మేల్కొని ఉన్నా. 3 గంటలు పోయి పండుకుంటే ఇదిగో ఇప్పుడు లేస్తున్నాను. టైం అయిపోయింది. ఇక్కడ వీడియో పూర్తిగా వస్తుందో లేదో తెలియదు నాకు. చాలా తిరిగి చూశాను, ఉండే 1-2 బ్యాచ్లు చూపిస్తాను. 14,000 ఇది ధర వచ్చేసి. గ్రామాల్లోకి వెళ్ళేసి పల్లెల్లోకి వెళ్ళేసి ఒక 600 పిల్లలు 500 పిల్లలు పల్లెల్లో కొనిచ్చాను నిన్న ఒక్కరోజు. మిగతా వచ్చేసి ఇక్కడ సంతలో 2 బ్యాచ్లు ఇప్పించాను అనమాట. అవి కూడా వీడియో వస్తుంది, చూడొచ్చు. ఇది ఒక్కటే బ్యాచ్ మిగిలి ఉంది. ఫైనల్గా ఒక్క బ్యాచ్ మిగిలింది. ఇవి వచ్చేసి మనకు 18,500కు అమ్ముడుపోయిందంట, 18,500 పైన. దగ్గరకు వెళ్ళి చెప్పిస్తాను ఒకసారి. నేను రాత్రి చూసిన బ్యాచ్లో ఏవి నిలబడలేదు, అన్నీ అమ్ముడుపోయి ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే ఒక 15 కేజీలు అలా ఉంటాయి, 15 కేజీలు అలా ఉంటాయి అంతే, ఎక్కువ ఉండవు. సో 18,000నా 18,500?
18,000 మీద ఇది అమ్ముడుపోయింది. 18,000 పే పేరే బిచ్చుకాయ. సంత రాత్రిలో జరగడం వల్ల అంగటి వాళ్ళకి, అంటే లోపల టిఫిన్ అంగడి వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. వచ్చే వాళ్లకు మెయిన్గా రాత్రుల్లో బస్సులు ఉంటున్నాయి. సపోజ్ ఇప్పుడు కర్నూలు నుంచి రావాలనుకుంటున్నారు, రాత్రి 7 గంటల నుంచి 9 గంటల లోపల 3 బస్సులు ఉన్నాయి. అదే వాళ్ళు పగలు రావాలంటే పొద్దున్న టైంలో బస్సులు దొరకటం లేదు. వాళ్ళు ఒకటికి 3 బస్సులు మార్చి రావాల్సి వస్తుంది. ఇలాగ వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది ఫస్ట్ పాయింట్. ఇక్కడ లోపల ఉండే వాళ్లకు ఇంకా ఇబ్బందిగా ఉంది. మా నాలాగా వచ్చే వాళ్ళకు కూడా వీడియోస్ తీయడం చేయడం అనేది అసలు టైమింగ్ సెట్ కావటం లేదు. 18,000 మీద జత ఇది అమ్ముడుపోయింది అనమాట. సో అన్నీ ఇవే పిల్లలే వస్తున్నాయి, పెద్ద పిల్లలు అనేటివి రావటం లేదు. అన్నీ ఈ పిల్లలే ఉన్నాయి. 2 నెలలు 3 నెలల పిల్లలు. ఈ పిల్లలు కూడా 15,000 14,000 అంటున్నారు ఒకే మాట. 15 16 చెప్తున్నారు. 13,000 ఇచ్చి తీసుకొని పోమంటున్నారు. ఇది 13,000 ఇచ్చి తీసుకొని పోండి అంటున్నారు. 13,000 జత ఇచ్చి తీసుకొని పోమంటున్నారు. 2 నెలల వయసు ఉంటాయి పిల్లలు, 2 months age ఇవి. సో ఈ తాడు కూడా మనకు ఇక్కడ సన్న పిల్ల కాడి నుంచి పెద్ద పిల్ల దాకా ఆ చివరి దాకా ఉందన్నమాట. అన్నీ కలిపేసి ఉన్నాయి. ఓకే, ఇక్కడ 3 నెలల పిల్ల ఈ చివరిలో ఉంటే ఆ చివరిలో వచ్చేసి 7 నెలల పిల్ల ఉందన్నమాట. అంత దూరం కలిపేస్తున్నారు ఈ బ్యాచ్ వచ్చేసి. ఒక్క బ్యాచ్ ఒక్క ధర కింద చెప్పాలంటే కష్టం ఇది. ఈ బ్యాచ్ ఫైనల్ 20,000 ఇవ్వమని చెప్పారంట, 20,000 ఇవ్వమని చెప్పి. అక్కడ అన్నాను కదా, అక్కడ 3 నెలల పిల్ల ఉంది, ఇక్కడ 7-8 నెలల పిల్ల ఉంది. 20,000కు ఫైనల్ ఇవ్వమనేసి అమ్మేవాళ్ళు చెప్పారంట. ఆయన చెప్తున్నాడు 18,800 ఇస్తాను అనేసి వాళ్ళు అన్నారంట. ఎంతవరకు కరెక్టో ఇది. సో ఈ బ్యాచ్ ఆగి ఉంది. పిల్ల వెనకాల బ్యాచ్, వెనకాల తాడు వచ్చేసి ఒక 15 kgs అలా ఉంటాయి. 15 kgs పైనే ఉంటాయి, 15 kgs above అనేటి ఉంటాయి వెనకాల బ్యాచ్. సో ఈ ముందర ఉండే బ్యాచ్ వచ్చేసి బిలో 15 kgs ఉంటాయి. బేరం ఏదో జరుగుతూ ఉంది, రెండు వైపులా రెండు దగ్గరలో బేరం జరుగుతుంది. 15 kgs లోపల ఒకటి, 15 kgs ఒకటి జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ సో ఇది 40 పిల్లలు వచ్చేసి 17,000కు అడుగుతున్నారు, ఇవ్వటం లేదు ఆయన. 40 పిల్లలు వచ్చేసి 17,000కు అడుగుతున్నారు. ఈయన మొత్తం మీద ఇవ్వాలనేసి ఆయన ఇవ్వటం లేదు. 40 పిల్లలు 17,000కు అడుగుతున్నా కానీ ఇవ్వటం లేదు ఈ బ్యాచ్లో. సో 40 పిల్లలు 17,000కి ఇవ్వలేదు. మిగతా పిల్లలు కలుపుకుంటే 16,000కు పైన ఇస్తాడంట. వెనకాల పిల్లలు 15 కేజీల పైన ఉన్నాయి, ముందర కేజీలు 15 కేజీల లోపల ఉన్నాయి ముందర పిల్లలు.
సో ఇది 16,000 అంట. ఇది 16,000, 16,000 మీద రంగయ్య రంగయ్య అంటున్నారు. 16,000 మీద 2-3 నెలల పిల్లలు అంతే కదా. ఎంత? 16,000కా? 14,000కి, 14,000కి రంగులు వేసుకోమంటున్నారు. 14,000, 14,000 పే పెయిర్. ఇది 2 నెలల పిల్లలు ఇవి. అది ఆ చివర్లో ఉండేటివి. 14,000, 14,000. సో 14,000 మీద అవుతుంది ఇది. 14,000 మీద పెయిర్. ఇవి రాత్రి వచ్చి దిగినాయి. ఇవి ఏం అడగలేదు. రాత్రి నుంచి 37,000 మీద బేరం చెప్తా ఉన్నారు.
ఇప్పుడు తగ్గారు నా 36కి వచ్చారు.
1000 రూపాయలు తగ్గారా? రాత్రి నేను వచ్చేటప్పటికి 10 గంటలకి కరెక్ట్గా ఇవి కూడా వచ్చాయి. అప్పుడు నేను అడిగినప్పుడు 37,000గా బేరం అనేది చెప్పడం జరిగింది. ఇది 40 కేజీలు దాటినట్టు ఉన్నాయి, 35 కేజీలు ఎక్కువ ఏం కనిపించడం లేదు. ఆ తెల్ల పొట్టేలు పక్కన ఉండేది అదొక్కటే కనిపిస్తుంది. మిగతా అన్ని 40 కేజీలు పైనే కనిపిస్తున్నాయి ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి. 37,000గా బేరం చెప్తున్నారు దీనికి. 37,000, 37,000 అలా ఉంది బేరం వచ్చేసి. ఇది కూడా 2 నెలల పిల్లలు. నమస్తే అన్న. సో ఇవి కూడా కొన్నారంట మన లోకల్ బ్రదర్ గూడూరు నుంచి. 12,500 మీద యావరేజ్ మీద పడిందంట. 12,500 మీద యావరేజ్గా వచ్చేటప్పటికి. 2 నెలల పిల్లలు ఉంటాయి. 2 మంత్స్ అలా ఏజ్ ఉంటుంది అంతే, 60 డేస్ బిలో. సో సంతలో తిరగడం వల్ల ఎలా ఉందంటే అస్సలు నిలబడలేకున్నాం అన్నమాట. కాళ్ళు పట్టేస్తున్నాయి తిరిగి తిరిగి, పొద్దుటి నుంచి సాయంత్రం దాకా తిరిగి తిరిగి కాళ్ళు పట్టేస్తున్నాయి. ఈ ఒంగోలు పిల్లలు అంటారు కదా, అక్కడికి వెళ్ళేసి వద్దాం ఒకసారి. నిన్న మనం కొనిచ్చామని చెప్పాం కదా, ఆ వీడియో సపరేట్గా పెడతాను. నిన్న మనం కొనిచ్చామనేసి ఏదైతే పిల్లలు చెప్పామో మొత్తం ఈ పిల్లలే అనమాట. ఈ ఒంగోలు పిల్లలు అనేటివి 4, 5, 6, 6 బళ్ళు వెళ్ళాయి. ఒక్కొక్క బండికి 80-90 వేసుకుని వెళ్ళినాయి. అంటే 500కు పైన 600 దాకా పిల్లలు కొన్నాం. సో ఇక్కడ చూస్తే మీరు ఈ పిల్లలు రాత్రి వచ్చేటప్పటికి 8-9 గంటల నుంచి దిగేస్తున్నాయి. పిల్లలు చూస్తే సందు ఉండటం లేదు ఇక్కడ, అంత లావున వచ్చేస్తున్నాయి. తెల్లారేటప్పటికి అన్నీ అయిపోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు 7 గంటలు అయింది టైము, అన్నీ అయిపోతున్నాయి. ఇలా ఉన్నాయన్నమాట పరిస్థితి ఇక్కడ.
అయిపోయిందిలే, కొట్టేస్తుంది ఇది కూడా. ఈ స్విచ్ ఆఫ్ అయిపోతే ఇంకా ఆన్ అవ్వడానికి గంట పడుతుంది. సో ఇదండి వీడియో. గొర్రెలు ఇక్కడ ఉన్నాయి చూడండి. గొర్రెలు ఇది పొద్దున్న లేచి రాత్రి 3 గంటల టైంలో అడిగితే 24,000, 25,000, 27,000 అంటున్నారు. దీంట్లో ఏరి ఉన్నారు, ఇప్పుడు ఏరి ఉన్నారు. దీంట్లో అన్నీ ఉన్నప్పుడు 80 బ్యాచ్ అడిగితే 27,000 అన్నారు, 26,000 అన్నారు. నిన్న 7 మంది 6 మంది కూర్చున్నారు కార్లో. ఆ పొలాల్లో వెళ్ళి తిరిగేటప్పుడు ఇది కింద తగిలింది, కింద ఇది తగిలి మొత్తం చీల్చుకొని వచ్చేసింది, బంపర్ మొత్తం చీల్చుకొని వచ్చేసింది. పల్లెల్లోకి వెళ్ళి తిరుగుతా ఉన్నా ఆ పొలంలో ఒక దగ్గర దించేసాం, మొత్తం బంపర్ బంపర్ వచ్చేసింది వెనక్కి.